శరణాగతి ఎట్లుండాలి అంటే మా మనసు ఉంటుందా ఉండదా?
శరణాగతి అంటే ఏమిటంటే కర్తృత్వ భావన రహితము. ఇప్పుడు పెన్ ఉంది, నేను రాస్తాను పైట్రీ, నేను రాస్తానా పెన్ను రాస్తుందా? పెన్నే రాస్తుంది. కానీ చెప్పేది ఏమిటి? నేను రాస్తానని చెప్తారు మీరు. మీరు దేవుడి చేతులు ఉన్న పెన్ను లాంటి వారు. మీరు కర్మ జరుగుతుంది, కానీ జరిపించేవాడు ఆయన, నేను కాదు. అది ఆ మీ మీ యొక్క వ్యక్తిత్వాన్ని సరళ చేయటం సరళ.
తర్వాత ఇందాక ఆ కర్నూలు ఆయన అన్ని జన్మలలోకెల్లా ఉత్కృష్టమైంది మానవ జన్మ, మిగిలిన జీవరాశులన్నిట్లలో కల్లా మా ఉత్కృష్టమైంది మానవ జన్మ. అలాంటి జన్మ ఇచ్చి సాక్షాత్తు పరమేశ్వరుడే గురువుగా వచ్చి ఉండి ఆ జన్మని కంటిన్యూ చేసే సందర్భంలో సమాజంలో జరుగుతున్న అన్ని రకాల దుష్ట దుష్ట ఫలితాలు, దుష్ట పన్నాగాలు, దుర్మార్గాలు అవన్నీ చూడడానికై జన్మ తీసుకోవాల్సింది. మళ్ళీ జన్మ కూడా మనిషి జన్మ ఇవ్వమని అడగడానికి అలా దానికోసమా ఇవన్నీ తీసుకోవడం, వీటికి పరిష్కారం లేదా? ఈ దుర్మార్గమైన ఈ పద్ధతులు అన్నిటినీ మార్చడానికి ఏం చేయాలో రాఘవేంద్ర అంకుల్ని అడగండి అని.
మనం ఏం చేయక్కర్లేదు, అదే మారుతుంది. అంటే యుగధర్మం అంటారు. జీవుల్లో మంచివాడు ఉంటారు, అంత మంచివాడు కానివాడు ఉంటారు, వెధవలు ఉంటారు. సరే, చాలా మంచివాళ్ళు అంటే ప్రియ శివులు ఉంటారు, ఇంకా అంతకన్నా తక్కువ మంచివాళ్ళు ఇంకా ద్వాపరంలో ఉంటారు.
ప్రశ్న ప్రశ్న ఉందా మీకు?
చాలా చేసిన వాళ్ళు కలియుగంలో పుడతారు, ఇంకా పాపిష్టిలో కూడా ఆఫ్రికాలో పుడతాడు. సో అంత యుగ ధర్మం మారుతున్నప్పుడు ఆటోమేటిక్గా మొత్తం మారుతుంది. వీళ్ళే వీళ్ళే బాగుపడతారు, బాగుపడిన వాళ్ళే వస్తారు ఆ జన్మలో, వెయిట్ చేస్తుంటారు కొన్ని కోటాను మంది. మీరు ఎంత అనుకుంటారు తమాషా, ఇప్పుడు ప్రపంచంలో ఎంతమంది ఉన్నారో అన్ని దానికి వెయ్యి రేట్లు జీవులు వెయిట్ చేస్తుంటారు. జీవులు అందులో మంచివాళ్ళు ఉన్నారు, చెడ్డవాళ్ళు ఉన్నారు అంటున్నారు. మంచివాళ్ళు అప్పుడు దిగుతారు. కాబట్టి కాలంలోనే ఆ మార్పు జరుగుతుంది. ప్రయత్నం చే చేయడానికి తాత్కాలికంగా మార్పు, పెద్ద మ్యాక్రో స్కేల్ జరిగి తీరుతున్నారు.
చాలా విషయాలు చెప్పారు. ఇంకెవరికన్నా ప్రశ్నలు ఉన్నాయండి? ఎవరికన్నా చిన్నగా ఒకటే నిమిషంలో ఉందాని అడగండి.
గురుగారికి గిరీశ.
అంటే చాలా ఇష్టం కదా. ఆ దేశభక్తి మనలో పెంచుకోవాలంటే ఏం చేయాలి?
దేశభక్తి పెంచుకోవాలంటే దేశాన్ని ప్రేమించాలి.
ఎలా?
అంటే
ఇప్పుడు ఎన్నో చేయాలని ఉంటాయి.
మనకు ఐడెంటిటీ క్రైసిస్ అని అంటారు ఇంగ్లీష్లో. మీకు ఒక ఐడెంటిటీ, నేను భారతీయుడిని, సనాతన ధర్మంలో పుట్టానా అది గొప్పది అని ఒక ఐడెంటిటీ ఉండాలి. ఐడెంటిటీ లేకుండా బతుకుతున్నారు మీరు. ఐడెంటిటీ తప్పని దేశం. రెండోది, ఈ దేశాల గొప్పతనం ఏమిటంటే ప్రపంచంలో ఎక్కడ పుట్టినా మన దేశంలో ఆఖరిగా పుట్టి ఇక్కడ నుండే వాడు ముక్తి పొందాలి. ఇది గురుస్థానం వహిస్తుంది ఎప్పుడు. ఇప్పుడు మనలో చెడ్డవాడిని చూసా మన ఎలా చేస్తారని అలా అడగొద్దు. వాళ్ళు ఇక్కడే పుట్టి పుట్టి మళ్ళీ బాగా అవుతాడు అది. కాబట్టి ఆ అది మనసులో గర్వం గర్వంగా ఉండాలి. ఎవరైనా చూసామంటే మీకు వచ్చేదాన్ని మనం మన దగ్గర పుట్టువా పుడతావయ్యా, రామయ్య భీమయ్య పుడతావు, నువ్వు ఏ పని చేస్తా తెలియదంటే ఇక్కడ ఇక్కడ ఉంటే నువ్వు బయటికి పోవాలి, కానీ నువ్వు ఇప్పుడేదో తిరుగుతున్నా బాగానే అనుకోవద్దు అని చెప్పాలి. అలా ఫీలింగ్ లోపల ఉండాలి, చెప్పాలి. Feeling always feel superior complex, which is the truth.
Truth.
Superior complex అంటే లేనిది ఉండట్టు అనుకోవటం. ఇది అలా కాదు, ఉన్నది ఉన్నట్టు తెలుసుకోవటం. అది
ఇంకొకటి ఏంటంటే సత్యాన్వేషణ. సత్యం వేరు. సత్యం అంటే సత్యవస్తువుని తెలుసుకోవడం అంటే ఆ సత్యవస్తువు మీద, సత్యం మీద, సత్యాన్ని తెలుసుకోవడానికి జిజ్ఞాస, దాన్ని తెలుసుకోవడానికి సాధన అంటే ఆ సత్యం అంటే ఏంటి? ఇప్పుడు ఇవన్నీ మనకు కనపడేటి అన్నీ కూడా అసత్యాలే. మనిషి పుట్టుక అసత్యమే, జీవించడం అసత్యమే, జరగడం అసత్యమే, అన్నీ అసత్యాలే. సత్యం అంటే ఎలా ఎలా తెలుసుకోవాలి? ఎలా సత్యం అంటే ఏంటి?
ఏది నిత్యమో అదే సత్యం. ఒకానప్పుడు ఉండి ఒకానప్పుడు లేనప్పుడు అసత్యం. మీ శరీరం ఇప్పుడు ఉంటుంది, వంద సంవత్సరాల తర్వాత ఉండదు, అసత్యం.
అసత్యం.
బ్రహ్మ ఇప్పుడు ఉంటాడు, నెక్స్ట్ కల్పన లేడు, వాడు రిటైర్ అయిపోతాడు, అసత్యం.
ఇంకో బ్రహ్మోత్సవం
విష్ణు అసత్యం. ఒకటే ఉంటుంది బ్రహ్మ వస్తువు, అక్కడ నుండి ఏది దిగుతుందో అసత్యం. నిత్యమే సత్యం.
గురువుగారు ధ్యానం గురించి ఏ విధంగా ధ్యానం చేయాలి, ధ్యానాన్ని జీవితంలో ఏ విధంగా భాగంగా మార్చుకోవాలి అనేది గురువుగారు ఎప్పుడైనా ఆ సందర్భంలో
లాస్ట్ వీడియోలో చెప్పారు, అంకులే చెప్పారు లాస్ట్ వీడియోలో. ఆ ధ్యానాన్ని ఎలా చేయాలి, ప్రణవోపాసన ఎలా చేయాలి, ధ్యానం.
ఆ ప్రణవోపాసన ఒక వీడియో కూడా ఉంది.
ధ్యానం ఏమన్నా చేయాలా?
కూర్చున్నప్పుడు మనిషి మన మన ధ్యానంలో కూర్చున్నప్పుడు మన మానసిక స్థితిని ఏ విధంగా మలుచుకోవాలి?
దేనికి
ధ్యానంలో కూర్చున్నప్పుడు.
ధ్యానంలో కూర్చున్నప్పుడు ముందు పూర్వరంగంలో మీరు కొద్ది ప్రాణాయామం చేయాలి. ప్రాణాయామం చేస్తే మీకు ప్రపంచం మీలో దూరదు ధ్యాన సమయంలో. సరే, అదొకటి. రెండోది, మీరు మిగతా టైం అంతా బిజీగా అన్ని ప్రాపంచిక వ్యవహారాల్లో చాలా తీవ్రంగా మునిగి తేలి టక్కనే ఒక గంట సేపు ధ్యానంలో కూర్చుంటానంటే అప్పుడు మీ ధ్యానం ఏనాడు కుదరదు. ప్రతి క్షణం కూడా మీ బ్యాక్ డ్రాప్లో నేను సాధకుడిని, సాధన చేయాలి, ఆ సాధన టైం వచ్చేస్తుంది, ఏదో పని చేస్తాను, అలా ఉండాలి. మీ హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ మీకు ప్రాపంచిక విషయాలు ఉండకూడదు. మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు పక్క ఉన్నవాడు మా పక్క దగ్గర ఉన్నవాడితో మాట్లాడతారు, వెనక ఉన్నవాడి దగ్గర వింటుంటారు, మీరు ఆలోచిస్తారు, ఎవరిని పట్టట్లేదు కదా. మీకు హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ మీ డ్రైవింగ్ అవసరం లేదు కదా. అలాగే ఈ ప్రాపంచిక విషయాన్ని హండ్రెడ్ పర్సెంట్ అటెన్షన్ పెట్టడం తప్పు. ట్వంటీ ఫైవ్ పర్సెంటే పెట్టాలి, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ వేరే దాని మీద పెట్టాలి, గురువు సాధన ఏదో. కాబట్టి ఎప్పుడు ఒక ఒక అవేర్నెస్, ఒక ధ్యాసలో ఉండాలి, అప్పుడు ధ్యానం బాగా కుదురుతుంది. అది.